ఇక ఎండాకాలం వస్తుంది, కరెంటు గురించి ఎదురు చూసుడు తప్పది. చెమటలు కారుతా ఉంటే ఓ దిక్కు, కరెంట్ లేదు నడవదు ఇక దినం కూడా. మరి అట్లాంటి పరిస్థితుల్లో కరెంటు యొక్క వినియోగం పెరుగుతుంది, దాని యొక్క డిమాండ్ పెరుగుతుంది, దాని తగ్గట్టే ధరలు కూడా పెరుగుతాయి. 60% కరెంటు కొనుడేనట ఇక తెలంగాణ రాష్ట్రానికి. రాష్ట్రంలో ప్రతిరోజు డిమాండ్ 300 మిలియన్ యూనిట్లట, ఉత్పత్తి మాత్రం 115 మిలియన్ యూనిట్లు. వచ్చే 3 నెలల్లో పీక్ చేరనున్న డిమాండ్. యూనిట్కు 10 నుంచి 20 రూపాయల దాకా పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఒక్క యూనిట్కి 10 రూపాయల నుంచి 20 రూపాయలు పెట్టుకునే పరిస్థితికి వచ్చిందట. 3000 కోట్ల దాకా అదనపు భారం పడుతుందని చెప్పి అంచనా. గత 10 ఏళ్లలో సొంత విద్యుత్ కేంద్రాలను పూర్తి చేయకపోవడంతోనే ఈ దుస్థితి. సో సొంత విద్యుత్ కేంద్రాలు మొత్తం ఇక ఇప్పుడు వైఫల్యాలకు మొత్తం వాళ్ళే కారణం. ఓకే, దానికి కాదంటలేను, దాని గురించి నేను కూడా కొట్లాడుతున్నా. కానీ ఇప్పుడు మనం సమాయత్తం కావాలి కదా. కొన్ని నాలుగు రోజుల ముందు నుంచే అధికారులకు వచ్చిన 2-3 నెలలు అసలు ఏ ఏ వ్యవస్థలో ఏమేమి లోపాలు ఉన్నాయి, దాన్ని ఎట్లా అధిగమించాలి, సమ్మర్ వస్తే ఏంది, దూరదృష్టి ఏం లేదా అధికారులకి? ఎండాకాలం రాదా? మన 5 ఏళ్ళ పీరియడ్లో ఎండాకాలం వస్తుందని తెలియదా మనకు? ముందుగాల మనం ఇచ్చిన హామీలు ఎట్లా ఇవ్వాలో, ఏం కథ కార్ఖానా పైసలు కావాలని తెలియదా? ప్రతిదానికి గత 10 ఏళ్ళు, గత 10 ఏళ్ళు వాస్తవమే, వాళ్ళు దరిద్రులు దరిద్రం చేసిరు, ఓకే. ఇక ఇది ఊకే చూస్తుంటే కూడా నాకు కూడా కొంచెం ఏదో అనిపిస్తుంది. సో గత 10 ఏళ్ళలో సొంత విద్యుత్ కేంద్రాలను పూర్తి చేయకపోవడంతో దుస్థితి. కరెంటు వినియోగంలో ముందున్న మన రాష్ట్రం కరెంటు ఉత్పత్తిలో మాత్రం వెనుకబడిపోయింది. దీంతో బయట ఎక్కువ రేటు పెట్టి కరెంటు కొనాల్సిన పరిస్థితి నెలకొంది. గత 10 ఏళ్లలో విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుకోకపోవడం వల్ల ఈ సమస్యలు తలెత్తింది. ప్రస్తుతం మన రాష్ట్రంలో ప్రతిరోజు సగటున 300 మిలియన్ యూనిట్ల విద్యుత్ అవసరం పడుతుండగా అందులో మన దగ్గర ఉత్పత్తి అయ్యేది 115 మిలియన్ల యూనిట్లు మాత్రమే. మిగిలిన 185 మిలియన్ యూనిట్ల 60% పైగా ఇతర రాష్ట్రాలు పవర్ ఎక్స్చేంజీల నుంచి కొనాల్సి వస్తోంది. విద్యుత్ డిమాండ్ పెద్దగా లేని సమయాల్లో యూనిట్కు 2.50 రేటుతో కరెంటు దొరుకుతున్నప్పటికీ డిమాండ్ పీక్స్కు చేరే మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో యూనిట్కు 10 రూపాయల నుంచి 20 రూపాయల దాకా పెట్టుకోవాల్సి వస్తుంది. మరి తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా? ఆ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అవి త్వరగా పూర్తి చేయాలి. కనీసం కాంగ్రెస్ వాళ్ళు మీ పీరియడ్లన్నా పూర్తి చేస్తే మళ్ళీ నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మీరు వచ్చినా ఇంకెవరు వచ్చినా కూడా గత 5 ఏళ్ళ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు అద్భుతంగా డెవలప్ అయినాయి, పూర్తి అయినాయి. ఇక కరెంటు వినియోగానికి డోకా లేదు, విద్యుత్ అంతరాయం లేదని చెప్పేసి వార్తలు వినాలని నా కోరిక. సో మొత్తంగా ఈ కరెంటు సమస్యలు ఎప్పుడు తీరుతాయి? రెగ్యులర్గా కరెంట్ వచ్చినప్పటికి కూడా మనం బయట బాగా అధిక ధర పెట్టుకున్నాం. చాలామంది అనుకుంటారు కేసీఆర్ టైంలో మస్తు కరెంట్ ఉంది, డోకా లేదని. ఓకే, పైసలు పెట్టుకుంటే ఎవరికి డోకా ఉండదు, అప్పులు చేసి ఎవడైనా ఉంటాడు, సుఖపడతాడు ఎవడైనా. సో మొత్తంగా 60% కరెంటు కొనుడేనట తెలంగాణ రాష్ట్రంలో.